బిగ్ బాస్ షోపై సమగ్ర దర్యాప్తు చేయాలి. హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసిన హైకోర్టు న్యాయవాది అరుణ్. ఈ సందర్భంగా మీడియాతో హైకోర్టు న్యాయవాది అరుణ్ మాట్లాడుతూ, బిగ్ బాస్ షో అనేది ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతుందని, బిగ్ బాస్ షో ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో వద్ద చేసిన వీరంగం అంతా ఇంత కాదని తెలిపారు. జరిగిన గొడవపై రెండు కేసులు నమోదయ్యాయని, కానీ ఎక్కడ కూడా హీరో నాగార్జున పేరు లేదు. హీరో నాగార్జునను బాధ్యులు చేయాలని హైకోర్టు న్యాయవాది అరుణ్ పేర్కొన్నారు. మరియు ఎనిమిది ఆర్టీసీ బస్సులు, కార్లు ధ్వంసం అయ్యాయని, దానికి కర్త కర్మ క్రియ హీరో నాగార్జునేనని, కాబట్టి నాగార్జునపై కేసు నమోదు చేయాలని మానవ హక్కుల కమిషనర్కు తెలిపారు. ఇప్పటికే ఇదే విషయంపై హైకోర్టుకు కూడా లేఖ రాశానని, బిగ్ బాస్ నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. హీరో నాగార్జునను వెంటనే అరెస్టు చేయాలని హైకోర్టు న్యాయవాది అరుణ్ డిమాండ్ చేస్తున్నారు.
తెలుగు ప్రజల జీవితాలను ప్రభావితం చేసే పరిస్థితుల్లో ఉంది. షో అయిపోయిన తర్వాత చూసినాం మనం పల్లవి ప్రశాంత్ అనుచరులు చేసిన వీరంగం. కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్స్. ఇక్కడ కంట్రిబ్యూటర్ ఎవరు? అక్కినేని నాగార్జున. అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత ఎవరు? తాను కదా కంట్రోల్ చేయాల్సింది ఆ విషయాన్ని. Seven seventy nine seven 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 eighty crime నెంబర్లు రెండు బుక్ చేసినారు. అందులో నాగార్జున పేరు ఎక్కడా లేదు. అంటే నిర్లక్ష్యం, నిర్వాహకుల నిర్లక్ష్యం. నేతృత్వం నుంచి ప్రజాస్వామ్య పాలనలోకి మనం వచ్చిన మన అందరూ ఆనందంగా ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్త్రీలకు ఫ్రీగా బస్సుల్లో ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పిస్తే ఆ ఆర్టీసీ బస్సులను ఎనిమిదింటిని ధ్వంసం చేసిండ్రు వీళ్ళు. ఏ ఎంత ధైర్యం అసలు! రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను కొల్లగొట్టే ప్రయత్నం, ధ్వంసం చేసే ప్రయత్నం ఎంత మాత్రం క్షమించడానికి. కలబడి తెచ్చుకున్న తెలంగాణను ఒకవైపు ధ్వంసం అయిపోతుంటే కొంతమంది స్వార్థాలకు మీ రేటింగ్లు, మీ యూట్యూబ్ సంపాదననేమో నాగార్జునక, మిగతావి మిగతా వాళ్ళకా? ఏమి ఇది? నేను కూడా నాగార్జున అభిమానినే. నేను ఒక రకంగా సినిమాల్లో లైక్ హిమ్ ఎ లాట్, ఖచ్చితంగా నేను ఆయన అభిమానిని. కానీ తప్పు ఎవరు చేసినా తప్పే. నాగ అన్నపూర్ణ స్టూడియోస్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏడు సంవత్సరాల నుంచి అందులో పాల్గొంటున్న త్రిమూర్తులను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో అందరికీ తెలుసు. మీటూ కాన్సెప్ట్ బాంబే నుంచి మొదలై, తమిళనాడు నుంచి మొదలై ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భం కూడా Bigg Boss one and two show ప్రాంతంలోనే జరిగింది. ఇది ప్రముఖ తెలుగు హీరోయిన్ మాధవీలత కూడా తన అభిప్రాయాలను, తను పా పడ్డ బాధలను మీడియా ముందు చెప్పింది. అయినా కానీ అప్పట్లో ఉన్న ప్రభుత్వం దున్నపోతుకు మీద వాన కురిసినట్టు ఏం పట్టించుకోకపోవడం, ఇప్పుడున్న ప్రజాప్రభుత్వం అయినా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. డీజీపీ గారు మీరు చూ చూడట్లేదా? కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్సీ నాగార్జున కదా బాధ్యులు. నాగార్జున గారిని ఎందుకు క్వశ్చన్ చేయరు, ఎందుకు ఎగ్జామిన్ చేయరు? ఇది ఖచ్చితంగా నాగార్జునను బాధ్యులు చేయాల్సిందే. డెబ్బై సంవత్సరాలు అనుకుంటా దాదాపు ఆయనకు. ఏం వాల్యూస్ నేర్పిస్తున్నారు మీరు?
యువత ఫాలో అవుతుంది బిగ్ బాస్ని, లక్షల సంఖ్యలో చూస్తున్నారు. దాదాపు వంద రోజులు మీరు ఒక కన్ఫైన్ చేసి యువతి యువకులను ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అనేది, అంటే మీ సినిమాల్లో వచ్చిన డైలాగులే ఇవి. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? మేమంటే కాపీ చేసినట్టు అవుతుంది. కానీ ఒక బాధ్యతాయుతమైన ఒక తండ్రి హోదాలో ఇద్దరు అబ్బాయిలకు తండ్రి మీరు, మీ ఇంట్లోనే కొన్ని ఇబ్బందులు జరిగినాయి, అవన్నీ మేము మాట్లాడడానికి కూడా బాగోదు. కానీ మీ ఇంట్లో జరిగిన ఇబ్బందులు సమాజం అంతా కూడా బాధపడాలని అనుకోవడం పెద్దలుగా ఒక వయసు డెబ్బై సంవత్సరాల వయసున్న నాగార్జున గారు మీకు ఇది సమంజసం కాదు. అక్కడ జరుగుతున్న అన్యాయాలు అక్రమాలన్నింటినీ కూడా రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి గారికి నేను లేఖ ద్వారా పంపించడం జరిగింది. నిన్ననే చెప్పడం కూడా జరిగింది. గతంలో కూడా వైజాగ్ ఇన్సిడెంట్ గుర్తే ఉంటుంది. సారోగసికి సంబంధించి P I L one of two thousand seventeen ఆ రోజు నేను లేఖ రాస్తే ఉమ్మడి హైకోర్టు దాన్ని పిల్గా స్వీకరించడం జరిగింది, వన్ ఆఫ్ సెవెంటీన్. అందులో చర్యలు తీసుకున్నట్టే కూడా ఇప్పుడు కూడా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఎనిమిది బస్సులను ధ్వంసం చేస్తే ఆ బస్సులు ఎప్పుడు తయారవుతాయి, ఎప్పుడు మళ్ళీ ప్రజలకు అందుబాటులో వస్తాయి, ఎంతమంది స్త్రీమూర్తులు వాళ్ళ జీవితాలను వాటిలో వాళ్ళు అందులో ప్రయాణం చేసి వాళ్ళ జీవన భృతిని పొందుతున్నారు. అటువంటి సంఘటన కనీసం వారం పది రోజులు కూడా కాలేదు, అప్పుడే ఎనిమిది బస్సులను ధ్వంసం చేస్తే ఆ నిర్వాహకుల నుంచి వసూలు చేయాలి కదా. కనీసం బాధ్యత లేదా మీరు మాట్లాడడానికి? దానికి సంబంధించిన నష్టపరిహారాన్ని అక్కినేని సంస్థల నుంచి వసూలు చేయాలి. లేదు ఇంకా మీరు ఒక పది బస్సులను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన ఆర్థిక స్థితిలో ఉండి, ఆర్థిక స్తోమత కలిగి ఉండి ఎనిమిది బస్సులు ధ్వంసం అవుతుంటే చూస్తూ మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ కేవలం యూట్యూబ్ సంపాదననే ఒక లక్ష్యంగా పెట్టుకున్న నాగార్జున గారు మీకు ఇది తగదు. I'm requesting the D G P to act forthwith. నాగార్జునను arrest చేస్తే ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావు, ప్రజా జీవితాలు దెబ్బతినవు, ఇబ్బంది పడవు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రిక్వెస్ట్ చేస్తున్నా. మహిళా కమిషన్ను కూడా చైర్మన్ చైర్పర్సన్ లేరు, కానీ మహిళా కమిషన్లో జరుగుతుందని చెప్పి మహిళా కమిషన్ను కూడా ఆశ్రయించదలుచుకున్నాం. అందులో వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేయాలి. ఏడు సంవత్సరాల్లో అందులో ఇన్మేట్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఇంటర్వ్యూకైనా ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చిన మాధవీలతనే ఎన్నో ఆరోపణలు చేసింది. మరి నిజంగా అందులో పార్టిసిపేట్ అయిన స్త్రీలు మనం చూసినాం. సిపిఐ నారాయణ గారు కూడా ఏ విధంగా మాట్లాడినారు. మొదట్లో నాకు కూడా ఒక రకంగా ఆయన మీద కోపం వచ్చింది, కానీ తర్వాత ఆలోచన చేస్తే ఆయన చెప్పింది కరెక్టే. మీ ఇంట్లో ఉన్న స్త్రీలను ఆ షోకు పంపిస్తారా, ధైర్యం ఉందా మీకు అని ఆయన అడిగిన తర్వాత నేను కూడా ఆలోచన చేయడం జరిగింది. మొన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ నన్ను కంప్లైంట్ ఇవ్వడానికి పురికొల్పింది.